SitiVision 8:30 AM సమగ్ర సమాచార స్రవంతిని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Nagar MLA BRS నేత prakash goud Congress పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యేకు పుష్పగుచ్చం ఇచ్చారు. తన నియోజకవర్గం అభివృద్ధి కోసమే తాను పార్టీ మారుతున్నానని వెల్లడించారు. అంతకుముందు prakash goud బంజారాహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసానికి చేరుకున్నారు. అక్కడే congress పార్టీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు కూడా పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి ఉన్నారు. ఈ నెల 14న రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ లష్కర్ గూడాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. సభాస్థలి ఏర్పాట్లను ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కలెక్టర్ శశాంక్తో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తాటి చెట్టు ఎక్కే కల్లు గీత కార్మికులకు సేఫ్టీ ఎక్విప్మెంట్స్ పరికరాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంపిణీ చేయనున్నారు. తాటి చెట్టు ఎక్కి చనిపోతున్న గీత కార్మికుల కోసం కాటమయ్య రక్షణ కవచం అనే పేరుతో సరికొత్త ఆధునిక పరికరాలను ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. congress ప్రభుత్వం మొదటి నుంచి గీతా కార్మికుల కొరకు అండగా నిలుస్తుందన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr కుమారుడు హిమాంశు పుట్టినరోజు వేడుకలు తాత kcr, నాయనమ్మ శోభమ్మ నడుమ ఘనంగా జరిగాయి. 19 సంవత్సరాలు పూర్తి చేసుకుని 20వ ఒడిలోకి అడుగుపెట్టిన మనుమడు హిమాంశు బర్త్డే సెలబ్రేషన్స్ను kcr, శోభమ్మ ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో గ్రాండ్గా నిర్వహించారు. టీనేజ్ దాటుతున్న మనవడికి నాయనమ్మ శోభమ్మ ప్రేమతో 19 కేజీల భారీ కేక్ను తెప్పించి కట్ చేయించారు. అనంతరం హిమాంశు తాత kcr, నానమ్మల ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులు, సిబ్బంది నడుమ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా బర్త్డే రోజున ఫామ్ హౌస్లో హిమాంశు మొక్కను నాటారు. ఆస్ట్రేలియాలోని Monash University, IIT Hyderabad, IIT సహకారంతో Centre of Excellence and Coal Mining and Critical Minerals Processing Centre ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో క్రిటికల్ మినరల్స్కు సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో deputy CM special secretary Krishna Bhaskar, ఆర్థిక శాఖ principal secretary Sandeep Kumar Sultania, Singareni CMD Balaram Naik, IIT హైదరాబాద్కు చెందిన ప్రొఫెసర్లు మూర్తి, నరసింహ, అశోక్ కామరాజ్, అదేవిధంగా ఆస్ట్రేలియా మెల్బోర్న్లో మొనాష్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎలిశెట్టి మోహన్లు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. త్వరలో బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కాబోతుందని, ఆ పార్టీలో మిగిలేది నలుగురు మాత్రమేనని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో హిమాయత్ నగర్ డివిజన్కు సంబంధించి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పంపిణీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ktr కార్పొరేట్ కంపెనీలుగా నడిపాడని, కేటీఆర్ను కావాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదని, ఒకవేళ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయించేవారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుందని, అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని అన్నారు. బీఆర్ఎస్పై నమ్మకం లేకనే ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని ఆయన తెలిపారు.
నేను గతంలో కూడా చెప్పాను, ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ అందరు కూడా విశ్వసనీయత కోల్పోయారు. ప్రధానంగా ktr గారు ఆయన ప్రవర్తన కానీ, ఎమ్మెల్యేలతో ఆయన మరి వివరించిన వ్యవహారం కానీ, ఒక ఎమ్మెల్యే కూడా మర్యాద లేకుండా ఏదో చీడ పురుగులను చూసినట్టు పురుగులను చూసినట్టుగా ఎమ్మెల్యేలకు కనీసం మర్యాద ఇవ్వకుండా ఆయన ప్రవర్తించాడు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేలు అంతా కూడా ఆలోచిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో పోతే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ఆత్మగౌరవంతో మనం బతకొచ్చు, మన ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఇన్ని సంవత్సరాలు అయినా ఒక్క పని కూడా మేము చేయలేకపోయాము. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది బయటికి పోవడానికి కారణం ఏంటి? ఒక ఎమ్మెల్యేకు అదనంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇవ్వలేదు. ఇచ్చినవన్నీ ఎక్కడ ఇచ్చారంటే వాళ్ళకు అవసరం ఉన్న చోట, వాళ్ళు ఎక్కడైతే ల్యాండ్స్ ఉంటే, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైనా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటే వాళ్లకు సంబంధించిన రోడ్లు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది ఇచ్చారు. నా నియోజకవర్గంలో నేను చెప్పాను, స్లమ్లో ఫిలిం నగర్లో ఉన్న స్లమ్లలో వైట్ ట్యాపింగ్ రోడ్స్ వేయాలని చెప్పి, లేకపోతే ఇక్కడ ఖైరతాబాద్లో ఉన్న బీజేఆర్ నగర్ కానీ మారుతి నగర్, రాజ్ నగర్లో వేయాలని చెప్పడం జరిగింది. అక్కడ ఒక్క వర్క్ కూడా జరగలేదు. కానీ పెద్ద పెద్ద ఏరియాలో మాత్రం వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళకు అవసరం ఉన్న చోట మాత్రం వేసుకున్నారు. వందల వేల కోట్ల రూపాయలతో వేశారు.
అసెంబ్లీలోని బీజేఎల్పీ కార్యాలయంలో బీజేఎల్పీ సమావేశంలో భారతీయ జనతా పార్టీకి చెందిన 8 మంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించామన్నారు బీజేఎల్పీ నాయకులు ఏలేటి మహేశ్వరరెడ్డి. అలాగే ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని తెలిపారు. ఈ సమావేశంలో Goshamahal MLA Raja Singh, Sirpur MLA doctor Palvai Harish Babu, Mudhole MLA Ramarao Patel, Adilabad MLA Payal Shankar, Kamareddy MLA Venkataramana Reddy, Armoor MLA Rakesh Reddy, Nizamabad MLA Dhanpal Suryanarayana Gupta పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ 8 మంది ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు ఈ సమావేశంలో రేపు రాబోయేటువంటి అసెంబ్లీలో మా వ్యూహం కానీ, రేపు ఈ అధికార పార్టీ తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏ రకంగా ఎండగట్టాలనే అంశాన్ని కానీ, బడ్జెట్ సమావేశంలో మా ఏ రకంగా మేము ఎదుర్కోవాలన్న అంశాలన్నింటినీ కూడా ఈరోజు చర్చించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో గత 7 నెలల నుంచి జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల విషయంలో కానీ, మరి ప్రజా గొంతుకై ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమంలో ఏ రకంగానైతే మేము పోరాటం చేస్తున్నామో అదేవిధంగా రేపు అసెంబ్లీ సాక్షిగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తున్న సంగతి తెలియజేస్తాం.
తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ కొత్తపేటలోని బీజేఆర్ భవన్లో నిర్వహిస్తున్న ఉద్యమకారుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీజేఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. ఈ మేరకు ఆయనకు ఉద్యమకారులు ఆత్మీయ స్వాగతం పలికారు.
పెద్దలు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని సగౌరవంగా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ కోరిక మేరకు మల్కాజ్గిరి డివిజన్ పరిధిలోని సఫిల్గూడ మినీ ట్యాంక్ బండ్ చెరువును సందర్శించారు హైదరాబాద్ నగర మేయర్ gadwalvijayalaxmi మరియు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి. సఫిల్గూడ చెరువును సుందరీకరణ చేయాలని, చెరువులు గుర్రపు డెక్క నిర్మూలన వంటి సమస్యలపై జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాల్లో పోరాడుతున్నాడు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ఆయన డిమాండ్ మేరకు నగర మేయర్తో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇక్కడ ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా శ్రవణ్ ఇక్కడ ఉన్న పరిస్థితులను, దీని వలన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులకు కూలంకషంగా వివరించారు. వెంటనే ఇక్కడ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
ఎవరు ఎంటమాలజీ? ఎవరు ఎంటమాలజీ లేదా? సో what are you? మీరు ఎవరు? Is this GHMC maintain కదా ఈ పాండ్ అయితే?
Yes.
GHMC కదా?
Yes.
It says very clearly. Why is it, నేను ఆఫీసర్లు అన్న అడుగుతున్నాను, why is it so dirty? Now tell me. ఆ మురికి ఏంటి, ఆ ఫంగస్ ఏంటి, ఇది ఈ చెట్లు ఏంటి అంటే ఎప్పటికప్పుడు మెయింటైన్ మనం చెయ్యమా?
No, I'm asking చెయ్యాలి, but why are you not maintaining? I'm asking that.
Sitaphal Mandi ప్రభుత్వ పాఠశాలలో జీహెచ్ఎంసీ చేపట్టిన ఫ్రైడే డ్రై డే కార్యక్రమంలో కార్పొరేటర్ శ్యామల హేమ పాల్గొన్నారు. ఓవర్ హెడ్ ట్యాంకులు, సంపులు, పూల కుండీలు, దోమల వృద్ధికి దారితీసే ఇంటిలోని అన్ని ప్రదేశాలను శుభ్రపరుస్తూ ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంటమాలజీ ఏఈ సునీత, శ్రీనివాస్, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రమేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
బులెటిన్కు తిరిగి స్వాగతం. మల్కాజ్గిరిలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా గుడి వద్ద అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డ్రైనేజీ లీకేజీ లేకుండా చూడాలని, వాటర్ వర్క్స్ను బోనాలు తెచ్చి మహిళలకు ఇబ్బంది కాకుండా చెట్లు కొమ్మల్ని తొలగించడం, రోడ్డు ప్యాచ్ పనులు చేపట్టాలని మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ అధికారులకు సూచించారు.
అట్లనే ఇప్పుడు డీసీ గారు మూడు సార్లు ఉన్నారు. యాక్చువల్లీ ఇంకా భూమి పుట్టినప్పుడు పుట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడనే ఉన్నారు, ట్రాన్స్ఫర్లు కాకుండా చాలా మంది కదా. అట్లా చాలా రకరకాలుగా ఉన్నారు కాబట్టి పాత వాళ్ళకి తెలుసు. సో సీఏ గారికి అయితే వాళ్ళు సపరేట్ మీటింగ్ కూడా పెడతారు. బట్ ఇందాక మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ప్రతి ఇయర్ లాగా ఇక్కడ కొంచెము బందోబస్తు సార్. మెయిన్గా మీకు తెలిసిందే, బోనాల పండుగ అంటేనే మాకు రంగం ఉంటుంది, మా రంగం ఉంటుంది, ఇక్కడ రంగం ఉంటుంది, రెండు రంగాలు ఉంటాయి. కాబట్టి అందరం కలిసి ప్రశాంతంగా దాంట్లో కొంచెం సహకరించుకొని ప్రతిసారి కూడా అంటే పెద్ద ఇబ్బందులు కూడా ఎప్పుడు జరగలేదు సార్, జరగతలేవు కూడా. ఈసారి కూడా అట్లనే ప్రశాంతంగా జరుపుకోవాలని, మీ సహకారం పూర్తిగా అందించాలని. అట్లాగే ఇప్పుడు మా ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఆల్రెడీ మనము చూపించాం, స్ట్రీట్ లైట్స్ కూడా వేయించడం జరిగింది, స్ట్రీట్ లైట్ ఈ లైటింగ్ కూడా వేయించడం జరిగింది. అట్లనే ఆల్రెడీ ఆర్టికల్స్ లో కూడా చెప్పాము మనము, ఎక్కడెక్కడ కుమ్మలు ప్రతిసారి చేస్తూనే ఉంటారు, మీరు కూడా ఉన్నారు కాబట్టి మీకు తెలుసు, కొత్తగా చెప్పేది ఏం లేదు. వాళ్ళే ఉన్నారు, పాత వాళ్ళే. ఎక్కడెక్కడ బోనాలు తీసుకొస్తారు, వాళ్ళకి కొమ్మలు తగలకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఎక్కడ మంచిగా ట్రిమ్ చేయడం. మహేశ్వరి గారు కూడా ఉన్నారు అక్కడ. అట్లనే ఇంజనీరింగ్ మేము మనం ప్యాచ్ పట్టుకోవాల్సి ఒకటి గుడి ముందు ప్యాచ్ కూడా చేసుకున్నాం కమాన్ దగ్గర. అట్లనే వాళ్ళకి ఆల్రెడీ చెప్పిన ప్యాచ్ వర్క్లు ఏమన్నా ఇప్పుడు మన ఒక స్పెషల్ ఫైల్ శాంక్షన్ మన బోనాలకు ఉంటుంది. అంటే అన్ని డస్ట్ వేసేది ఏ విధంగా ప్రతి గుడి ముందు కూడా డస్ట్ వేస్తాము. ఇక్కడ పాట్ హోల్స్ ముఖ్యంగా బోనాలు.
కార్పొరేట్ రైడింగ్ యాప్లను ఒకవైపు ప్రయాణికులకు ఛార్జీల మోత మోగిస్తూ మరోవైపు డ్రైవర్ల శ్రమను దోచుకుంటున్న నేపథ్యంలో దేశంలోనే మొదటిసారిగా వోల్టా యాప్ ఆటో డ్రైవర్లకు శ్రమకు తగిన ఫలితాన్ని అందిస్తుందని Volta app chief executive officer Raja Vikram చెప్పారు. వోల్టా యాప్ ఆటో డ్రైవర్ల నుండి ఎలాంటి కమిషన్, ప్లాట్ఫామ్ ఛార్జీలు తీసుకోబోదని, రైడింగ్లకు వచ్చే మొత్తం డబ్బులను డ్రైవర్లకే చెల్లిస్తుందని తెలిపారు. హైదరాబాద్కు చెందిన శశికాంత్ కనపర్తి ప్రారంభించిన వోల్టా యాప్పై ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాన్ని ఆటో రిక్షా డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏఐటియుసి రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించారు. కార్యక్రమంలో Volta CEO Raja Vikram, manager Uday Bhaskar, marketing manager Sairam, AITUC రాష్ట్ర కార్యదర్శి, ఆటో రిక్షా డ్రైవర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బి వెంకటేశం, ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి కమతం యాదగిరి యాప్ గురించి డ్రైవర్లకు అవగాహన కల్పించారు. డ్రైవర్లు వ్యక్తం చేసిన పలు అనుమానాలను వారు నివృత్తి చేశారు.
దానికి ఎలా లాభాలు జరుగుతాయి, ఏం చేయగలం? ఎందుకంటే 0% కమిషన్ తీసుకుంటే అవ్వదు, డ్రైవర్కి తక్షణమే అమౌంట్ కూడా తక్షణమే రావాలి. సో దానికి ఏం చేయగలం? ఈ విధంగా స్టార్ట్ చేసామన్న నవంబర్ 16, 2023 ని హైదరాబాద్ నగరంలో మేము పైలట్ టెస్టింగ్ కింద లాంచ్ చేసాం. సాఫ్ట్ టెస్టింగ్ లాంచ్ చేసాం. లాంచ్ చేసేటప్పుడు 6 నెలలు, గత 6 నెలలుగా టెస్టింగ్ చేసాం. మార్కెట్లో ప్రొడక్ట్ ఎలా ఉంది, ఎంతమంది డ్రైవర్ ఎన్రోల్మెంట్ అవుతున్నారు, ఏమవుతున్నది అనేది. దాదాపుగా వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా 40,000 పైగా డ్రైవర్లు రిజిస్టర్ అయ్యాన. వోల్టా యాప్లో ఆటో, బైక్, కార్ మూడు ఉన్నాయి. ఆటో, బైక్, కార్ మూడు కలుపుకొని 40,000 పైగా డ్రైవర్లు రిజిస్టర్ అయ్యారు. దాదాపుగా 36,000 పైన కన్జ్యూమర్లు కూడా డ్రైవింగ్స్ తీసుకుంటున్నారన్న రైడ్లు. అయితే ఈ విధంలో ఈ గత 6 నెలలుగా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మే ఏ విజన్ తోటి మే ఏ అవకాశం మేము అనుకున్నాం, డ్రైవర్లకి బెనిఫిట్ కలగాలి, డ్రైవర్లకి ఇది చేరాలి, వోల్టా అనే యాప్ వల్ల బెనిఫిట్ ఏంటని తెలియాలని మేము ఎప్పుడు ట్రై చేస్తున్నామో అది మీ ఎవరి దగ్గరికి చేరట్లేదు. ఒకటి డ్రైవర్ అంటే బెనిఫిట్ ఏంటి మీకు తక్షణం అమౌంట్ వస్తుంది, 0% కమిషన్ ఉంది, ఇంత మంచి మంచి బెనిఫిట్స్తో మేము వస్తున్నప్పుడు, ఇన్సూరెన్స్ ఉంది 10 లక్షలు, ఇవన్నీ వస్తున్నప్పుడు మీ దగ్గరికి చేరలేదు. ఆ చేరపోయినప్పుడు ఆ మధ్యకాలంలో నేను వెంకటేశం గారితో కలవడం జరిగింది. తర్వాత drivers and union leaders meeting చేసాం. మీటింగ్ చేసేటప్పుడు చాలా ఫీడ్బ్యాక్స్ వచ్చాయి.
ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లోని Andhra Mahila Sabha arts and finance college for ఉమెన్లో traffic నిబంధనలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఎంవి హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా east zone traffic ACP Sampath Kumar, సిఐలు సిహెచ్ శ్రీనివాసులు, రాంబాబులు హాజరయ్యారు. రోడ్డు భద్రత, ట్రాఫిక్ అవగాహన కార్యక్రమాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మైనర్లకు వాహనాలు నడిపేందుకు అనుమతించకూడదని సూచించారు. ఈ విషయంలో వాహనం ఇచ్చిన వారు సైతం శిక్షార్హులన్నారు. వాహనాలు నడిపేందుకు అమల్లో పెట్టిన నిబంధనలు ప్రాణ సంరక్షణ కోసమేనని అన్నారు. ప్రతి ఒక్కరూ వాహనం నడిపేటప్పుడు సిగ్నల్స్ పాటించాలన్నారు. అతి వేగంతో నడపడం ఎప్పుడూ ప్రమాదకరమే అని అభిప్రాయపడ్డారు.
మెట్టుగూడ డివిజన్లోని విజయపూర్ కాలనీ తార్నక ప్రధాన రహదారిలోని సెయింట్ ఆన్స్ స్కూల్ ఎదురుగా నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న అక్రమ కట్టడాన్ని అధికారులు కూల్చివేశారు. Circle zonal commissioner, deputy commissioner ఆదేశాల మేరకు కూల్చివేతలు చేపట్టినట్లు టౌన్ ప్లానింగ్ ఏసీపీ రజిత తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరూ నిర్మాణాలు చేపట్టవద్దని, చేపడితే చర్యలు తప్పవని ఏసీపీ రజిత హెచ్చరించారు. కూల్చివేతలలో section officer Saritha, NAC engineer Prakash, Mounika, chainman Nagaiah, Anjaneyulu తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండల్ దండు మల్కాపురం పరిధిలో గల శ్రీ జయ కెమికల్ కంపెనీలో కెమికల్ లీకేజీ చోటు చేసుకుంది. దీనిలో 11 మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. 8 మందిని వనస్థలిపురంలోని ఇవ్యా ఆసుపత్రికి తరలించారు. వీరి పరిస్థితి విషమంగా ఉండటంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికీ వీరికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు పడుతున్నారు. గత 4 నెలల క్రితం కూడా ఈ కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తికి తీవ్ర అస్వస్థతకు గురై శ్వాస తీసుకోలేక మృతి చెందడం జరిగింది. ఈ ఘటన మరవక ముందే మళ్లీ కార్మికులు గురవడంతో కంపెనీ ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ మెయింటైన్ చేయడం లేదని బాధిత కుటుంబ సభ్యులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తార్నకా డివిజన్లోని డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయ ప్రాంగణంలో ప్రతి వారం నిర్వహించే దోమల నివారణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డ్రై డే ప్రత్యేక డ్రైవ్లో అధికారులతో కలిసి డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో దోమలను నివారించే ప్రత్యేక యంత్రాలు, పనిముట్లు, కీటక నాశినుల పనితీరును పరిశీలించారు. ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు కేటాయించి తమ ఇంటి పరిసరాలను, పాత్రలను ప్రత్యేక శ్రద్ధతో శుభ్రం చేసుకోవాలని, తద్వారా హాని కలిగించే దోమలు, కీటకాలను నివారించడం సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
హైదరాబాద్ మహానగర పాలక సంస్థ వారు డెంగ్యూ జాగ్రత్తల గురించి, డెంగ్యూ నివారణ గురించి ఒక పెద్ద ఒక పెద్ద సంస్థ అది క్లీనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విషయంలో మేము కమిషనర్ గారు, మేయర్ గారు, నేను అన్ని జాగ్రత్తలు ముందుగానే ఆఫీస్లో అందరికీ, హెచ్ఓడీస్లకి, ఆఫీసర్స్కి అందరికీ చెప్పడం జరిగింది. ఈ రోజు డ్రైవ్లో మాత్రం ఇక్కడ మా శానిటేషన్ సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ కూడా ఉన్నారు. ఇంకా మా ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ టీసీ గారు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ప్రతి ఫ్రైడే రోజున డెంగ్యూ డేని నివారించాలని, డెంగ్యూ డేని నివారించాలని చెప్పి ప్రతి ఫ్రైడే ఒక డ్రైవ్ పెట్టడం జరిగింది. ఆ డ్రైవ్లో అందరూ అంటే ఓన్లీ ఆఫీసర్స్, మన శానిటేషన్ డిపార్ట్మెంటే కాకుండా ప్రతి ఒక్కరి ఇంటి ఆవరణలో ఎవరి ఇంటికి తగ్గట్టు వాళ్ళ దగ్గర శుభ్రం చేసుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇది ఒక పెద్ద సమస్య, చిన్నదే కానీ చూడ్డానికి అందులో ఒక వాటర్ ఎక్కడన్నా స్టాగ్నెట్ అయి ఉంటే, వాటర్ ఉంటే దాంట్లో చిన్న చిన్న లావా వచ్చి.
విద్యార్థులకు పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని మేడ్చల్ జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా భారత విద్యార్థి ఫెడరేషన్ కమిటీ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించి ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలోని బీసీ వెల్ఫేర్ అధికారి కేశురాంకు వినతిపత్రం అందజేశారు. తెలంగాణ ప్రభుత్వం జిల్లా విద్యారంగం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
21-22 వరకు బిల్ పాస్ చేసి ట్రెజరీ పంపడం జరిగింది. ట్రెజరీ నుంచి గవర్నమెంట్ లెవెల్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉన్నాయి. బహుశా షార్ట్లీ రిలీజ్ అవుతుంది. అండ్ రీసెంట్గా మనకు ఎంటీఎఫ్ కానీ ట్యూషన్ రియంబర్స్మెంట్ ఫీజు కానీ బడ్జెట్ ఆల్రెడీ రావడం జరిగింది. అవి కూడా క్లియర్ చేస్తాను షార్ట్లీ. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది. ఫీజు విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ కాలేజ్ అయితే మీకు సర్టిఫికేట్ ఇవ్వట్లేదో వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ లెటర్ ఇవ్వడం జరిగింది. ఏ స్టూడెంట్కైనా ఎవరైతే స్కాలర్షిప్ స్టూడెంట్స్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్ ఎక్కడ ఆపొద్దని చెప్పేసి గవర్నమెంట్ మెమో ఉంది, సర్క్యులర్ ఉంది. అవి ప్రతి కాలేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి ఇబ్బంది ఏమైనా వస్తే మా దృష్టికి తీసుకురండి, మేనేజ్మెంట్తో మాట్లాడి సర్టిఫికేట్ ఇప్పించేస్తున్నాము. ఇంతవరకు నా దృష్టి దాదాపు 10 మంది స్టూడెంట్స్ వచ్చారు, వాళ్ళందరికీ ఇప్పించడం జరిగింది.
అధికారంలోకి వచ్చి 7 నెలల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పతనం ప్రారంభమైందని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ అన్నారు. చైతన్యపురిలో గత 10 రోజులుగా దీక్ష చేస్తున్న అశోక్ సార్కు వివిధ సంఘాల నాయకులతో కలిసి సంఘీభావం తెలిపారు. అశోక్ సార్ ఆరోగ్యం క్షీణించడంతో విద్యార్థులతో కలిసి దీక్ష విరమింపజేశారు. అశోక్ నగర్కు రాహుల్ గాంధీని తీసుకొచ్చి నిరుద్యోగులతో చర్చలు జరిపి ఓట్లేయించుకుని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి విద్యార్థుల ఉద్యమాన్ని ఉక్కుపాతంతో అణిచివేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మళ్లీ విసునూరు, జన్నారం, ప్రతాప్ రెడ్డి లాంటి దేశ్ముఖ్ల పాలన కొనసాగుతుందని విమర్శించారు. విద్యార్థుల పక్షాన ఎంతవరకైనా కొట్లాడతామన్న ఆయన ప్రభుత్వం మెడలు వంచైనా నిరుద్యోగుల డిమాండ్లను సాధిస్తామని అన్నారు.
అయ్యా మీరు కొద్దిగా వెనకనండి.
కొంచెం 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 గ్లాస్ డౌన్ చేయమని చెప్పి, కొంచెం గ్లాస్ డౌన్ చేయి కొంచెం.
కొద్దిగా గ్లాస్.
రైట్.
బోనాల పండుగ సందర్భంగా మలక్పేట్ నియోజకవర్గం పరిధిలోని అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే అహ్మద్ బలాలా ఎండోమెంట్ అధికారులతో ఆలయ కమిటీ నిర్వాహకులకు చెక్కులు అందజేశారు. బొగ్గులకుంటలోని దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 96 అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే బలాల 4 కోట్ల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ప్రభుత్వం బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని ఆలయాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. మలక్పేట్ నియోజకవర్గ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను జరుపుకోవాలని, భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
ఘనంగా చేయాలని ప్రభుత్వం కొద్దిగా ఆర్థిక సాయం చేస్తుంది, సరిపోదు మీకు ఇచ్చిన పైసలు. కానీ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పినారు. అదే కాకుండా జిహెచ్ఎంసీ కాకుండా ఇంకా వర్క్స్ చేస్తున్నారు. ఇంకా ఎక్కడన్నా ఇంకా మేజర్గా ఉంటే కూడా రామకృష్ణ గారికి తెలియజేస్తున్నాము. మీరు ఇంకా ప్రభుత్వం దృష్టిలో పెట్టి టెంపుల్ తరఫు నుంచి కూడా కొన్ని సహకారాలు చేయండి. మరి ఇలాంటి పవిత్రమైన ఈ పండుగకు ఇంకా ఘనంగా చేయండి. మంచిగా మీ గుళ్ళు దగ్గర వచ్చిన యాత్రికులకు అన్ని విధంగా సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాల్లో మాకు ప్రభుత్వం నుంచి ఈ చెక్స్ పంపించేయని శుభ కార్యక్రమం మా చేతన ఇచ్చినందుకు ప్రభుత్వానికి, మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గారికి ధన్యవాదాలు.
या नहीं मालूम होगा।
నష్టాల్లో ఉన్న బార్ యజమానులను ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర bar and restaurant owners association అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. వారు బంజారాహిల్స్లోని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దామోదర్ గౌడ్, రాజు గౌడ్, విజయ్ కుమార్ గౌడ్, రామకృష్ణ, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారిని కూడా కలిసాం. సార్, ఈ పరిస్థితి ఇట్లా ఉంది, మేము ఇబ్బందులో ఉన్నాం, ఈ యొక్క జీవోను ఇంప్లిమెంట్ చేయండి అని చేయడం జరిగింది. నిన్న జరిగిన విషయం ఏంటంటే, బాన్సువాడలో ఒక బార్ యజమానిని ఒక సిఐ గారు వెళ్ళి మీ వైన్ షాప్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఏంటంటే మీరు మార్నింగ్ మాకు 10 o'clock to 12 వరకు టైం ఉంది, వీక్లీ వచ్చే వరకు 1 వరకు కూడా 2 days శుక్రవారం శనివారం అనేది ఉంది. కానీ మార్నింగ్ 10, 9కి తీసిండు అని చెప్పేసి అని ఒక సిఐ వెళ్ళి ఒక లైసెన్స్ దారిని మా బార్ యజమానిని కేసు చేస్తా అని బెదిరిస్తే కేసు నీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పేసి కేసు చేయడం జరిగింది. ఆ కేసు చేస్తా అని బెదిరిస్తే మా యజమాని కూడా.
హైదరాబాద్ నాంపల్లిలో పోలీసులు జరిపిన కాల్పులు కలకలం రేపాయి. నగరంలో చైన్ స్నాచింగ్ ముఠా సంచరిస్తుందనే సమాచారం అందుకున్న నాంపల్లి పోలీసులు గ్యాంగును పట్టుకునేందుకు రంగంలోకి దిగారు. ఈ క్రమంలో ప్రయాణికులను దోచుకునేందుకు యత్నిస్తుండగా ఆ గ్యాంగ్ నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద పోలీసుల కంటపడింది. దీంతో దొంగలను పట్టుకునేందుకు పోలీసులు యత్నించగా వారు గొడ్డళ్లతో దాడికి తెగబడ్డారు. ఆత్మరక్షణలో భాగంగా 6 కానిస్టేబుళ్లు తన వద్ద ఉన్న తుపాకీలతో కాల్పులు జరిపారు. ఈ కాల్పులో నిందితుడు రాజుకు గాయాలయ్యాయి. చివరి ముగ్గురు దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గ్యాంగ్ సభ్యులు అంతా ఉత్తరప్రదేశ్కి చెందిన వారిగా పోలీసులు ప్రాథమిక విచారణలో వెల్లడైంది.